Hi friends, Peravali sisters ఛానల్కి స్వాగతం. దీపావళి పండుగ బాగా జరుపుకున్నారండి. మేము కూడా చాలా బాగా జరుపుకున్నాము. మొన్న మీకు వీడియో పెట్టాను కదా, డెకరేషన్స్ పూలతో ఎలా డెకరేట్ చేసుకోవాలో ఇంటిని అని. ఆ వీడియో అందరికీ బాగా నచ్చిందంట. కామెంట్స్లో పెట్టారు, చాలా బాగా డెకరేట్ చేశారంటే, ఎంత బాగా అలంకరించారు అని చెప్పి. అందరికీ thanks అండి. అసలు దీపావళి పండుగ అంటేనే మనం పూలతో దీపాలతో అలంకరించుకుంటాం కదా. ఆ దీపాలు మనం దీపాలు బాగా ఎక్కువ పెట్టి అలంకరించుకుంటాం కదండి ఇల్లంతా. ఆ దీపాలు జిడ్డు బట్టి ఉంటాయి కదా, అవి ఏం చేయాలి? ఎలా అంటే karthikamasam స్టార్ట్ అవుతుంది. ఆ జిడ్డు పట్టిన దీపాలతోనే deeparadhana చేయలేం కదా. ఆ దీపాలని ఎలా క్లీన్ చేసుకొని భగవంతుడి ముందు వెలిగించుకోవాలి అంటే తులసమ్మ ముందు కావచ్చు, గుడికి వెళ్ళినప్పుడు కావచ్చు, వెలిగిస్తాం కదా దీపాలు. అవి ఎలా క్లీన్ చేసుకోవాలి ఈజీగా అనేది నేను చేసి చూపిస్తాను. అలాగే చేసుకోండి. కొద్ది టైంలోనే మీరు శుభ్రం చేసుకోవచ్చు అనమాట. మరలా వాడుకుందరు. కానీ ఆ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభ్రం చేసుకోవటానికి ముందుగా వాడిన ఒత్తుల్ని ఇట్లా సపరేట్ చేసేసుకోండి. అంటే తీసేసి ఏదన్నా పచ్చని చెట్టు ఉంటే ఆ చెట్టు మీద పడేయండి ఒత్తులు, అందరు తొక్కేదారిలో వేయకుండా. ఈ ప్రమిద డబలు ఉంటాయి కదండి, కింద ఒక ప్రమిద పెట్టి పైన ఒకటి పెడతాం కదా. ఈ కింద ప్రమిద అయితే ఏం శుభ్రం చేయాల్సిన అవసరం లేదు, ఊరికే కడిగి పెట్టేసుకోవచ్చు. ఈ ప్రమిదలు మాత్రం జిడ్డు వదిలించుకోవాలి. ఈ ప్రమిదలు నేనేం చేస్తానంటే, ఇవి ఎక్కువ తెచ్చి వాడతాం కదా, ఈ ప్రమిదలు ఈ నెలంతా గుళ్ళో సోమవారాలు అది ఉపవాసాలు ఉండి వెలిగిస్తాం కదా దీపాలు. ఆ deeparadhana కి ఇవి తీసుకెళ్తానండి శివాలయానికి. అక్కడ గుళ్ళో కూడా ఈ ప్రమిదలు ఉంటాయండి, కానీ నేను అవి వాడను, నేను ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తాను. ఎందుకంటే దోష నివారణకి వాటికన్నీ పూజలు చేయించుకుంటారు కదా శివాలయాల్లో. శనీశ్వరుడు గుళ్ళో వెలిగించిన కుందులు ప్రమిదలు అవన్నీ ఉంటాయి అన్నమాట అక్కడ. కానీ అవి వాడకుండా, అంటే బాగా జిడ్డు పట్టిపోయి ఉంటాయి అక్కడ ప్రమిదలు కూడా, నేను అవి వాడకుండా ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళి వాడి అక్కడ వదిలిపెట్టి వస్తాను. ఇవి డెకరేషన్ కోసం వాడుకుంటాం కదా, ఇవి శుభ్రం చేసుకొని నేను మరుసటి సంవత్సరం కోసం భద్రపరుచుకుంటాను. వీటిని ఎలా శుభ్రం చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో సగం వరకు నీళ్లు పోయండి. ఎందుకంటే మరిగేటప్పుడు మనకు కొంచెం గ్యాప్ ఉండాలి కదా, ప్రమిదలు మునిగే వరకే పోసుకోండి నీళ్లు. స్టవ్ వెలిగించి నీళ్లు బాగా మరగనివ్వాలి. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి కదా, స్టవ్ కట్టేసుకుందాము.
ఆ మరుగుతున్న నీళ్ళల్లో 2 స్పూన్లు సోడా ఉప్పు, అంటే బట్టలు ఉతికే సోడా ఉప్పు అన్నమాట. షాప్లో వాషింగ్ సోడా అని అడిగితే ఇస్తారు, అది తెచ్చుకోండి. అందులో కొన్ని డ్రాప్స్ విమ్ము లిక్విడ్ వేసి బాగా ఇట్లా కలబెట్టండి. కలబెట్టిన తర్వాత ఇప్పుడు ఏ అయితే ఉన్నాయో ప్రమిదలు అవి వేద్దాం. 10 నిమిషాలు ఇలా వేడి నీళ్ళలో నాననిద్దాము. ఆయిల్ అంతా పైకి తెట్టలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి మురికి అవుతున్నాయి నీళ్లు. ఈ వేడి నీళ్ళలో చేతులు పెట్టలేం కదా, కొంచెం వేడి పోయే వరకు అలా ఉంచుదాం. వేడి తగ్గినాయి నీళ్లు. ఇప్పుడు ఈ ప్రమిదని ఇలా స్క్రబ్తో ఇలా అనేసేయండి. ఇంకో గిన్నెలో నీళ్లు పెట్టుకొని ఆ నీళ్ళల్లో వేయండి, చాలు. అన్నీ ఇలాగే చేస్తే మీరు ఎక్కువ శ్రమ లేకుండానే శుభ్రం అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ చన్నీళ్ళు వేసిన దీపాలని ఇలా ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకుందాం. చూడండి జిడ్డు ఎంత బాగా పోయిందో. అన్నీ అలాగే చేసి ఆరబెట్టేసుకుందాము. మామూలుగా తుడవకుండా ఎండబెట్టినా పర్లేదు మీకు. జిడ్డు అంతా సోడా ఉప్పు విమ్ లిక్విడ్తోనే పోయిందనమాట. జిడ్డు లేకుండా చూడండి ఎంత నీట్గా రెడీ అయినాయో. ఈ కార్తీక మాసానికి ఈ దీపాలు ఇలా శుభ్రం చేసుకోండి. ఎన్ని అయినా కానీ ఇట్లా శుభ్రం చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. మీరు సబ్బు వేసుకొని సర్ఫ్ వేసుకొని తోముకుంటా ఉంటే చాలా టైం పట్టిద్ది కదా. ఇలా శుభ్రం చేసుకోండి.
చూశారుగా మట్టి ప్రమిదలకు పట్టిన జిడ్డుని ఎంత ఈజీగా వదిలించుకోవచ్చో. ఈ karthikamasam నెలంతా వాడుకున్న తర్వాత నెక్స్ట్ దీపావళి దాకా, అంటే నెక్స్ట్ దీపావళికి మళ్ళీ వెలిగించుకుంటాం కదా, అప్పటి వరకు జాగ్రత్తగా ఎలా భద్రపరచుకోవాలనేది ఇంకో వీడియోలో చెప్తాను, చూద్దురు కానీ. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్.